ఇది నేమన్నారు కూడా మాకు అర్థం కావట్లేదు లేదు ప్రభుత్వం పైన విమర్శలు చేయొచ్చు మరీ ఎంత దూరం వాటికి రెండు చేతిలో ఉన్నాయి రెండు కాళ్ళలో ఉన్నా చూడడానికి చక్కగానే ఉన్నాడు బాగానే ఉన్నాడు అవయవాల పరంగా చూడడానికి మంచి మనిషిలాగే ఉన్నాడు చెయ్యి ఏమి లేకుండా ఏమి లేదు చెయ్యి ఉంది ఎలా వెనక్కి చెయ్యలాగా ఎలా వెనకెట్టేసి సగం మామూలుగా అలా తీసేసి నాకు చేయలేదు అంటే మేమే ఏమనాలస మాకు అర్థం కావట్లా చెయ్యొచ్చు విమర్శ చేయచ్చు కాదనట్లు పుణ్యం నిజంగా చేయలేదనుకో అనుకో నాకు చేయలేదంటే నాకు ఇలా పింఛని ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మీరు వచ్చిన తర్వాత పింఛిని తీసేశారని విమర్శ చేసినా సర్లేరా పాపం చేయలేదు పాపం ఓ చేయి పోయిందో లేదంటే ఇంకొకటి ఇంకొకటో పాపం ఏదో ప్రమాదత్వ శాతం జరిగింది అయ్యో పాపం అనుకోవచ్చు ఇది ఎక్కడ దరిత్ర చెయ్యలో వెనకెట్టేసిన నాకు నాకు చెయ్యి కనబడుతుందిగా వీడియోలో కనబడట్లేదా చాలా స్పష్టంగా కనబడుతుంది కదా ఇప్పుడు ఆ చెయ్యి వెనకెట్టిన మూలనే కదా సుఖం అంత టైట్గా పట్టేసింది కాదా చేయలేదట్టలేదు ఇక ఇలాంటి బ్యాచ్లన్నిటిని కూడా దింపుకొచ్చి ఏదో రకంగా ప్రభుత్వం పైన విమర్శ చేయాలని చెప్పేసి అని మా జగన్మోహన్ రెడ్డి చేయటాడు అంతకుమించి ఏమీ లేదు ఇక్కడ ఎలాగైనా సరే ప్రభుత్వం పైన విమర్శ చేయాలి ఒక రెండు రోజులు బట్టి సాక్షులు ఒక స్క్రిప్ట్ రాసుకొచ్చారు పిన్షన్లు తీసేస్తున్నారు నాలుగు లక్షల మంది తీసేసారు లేదంటే మూడు లక్షల మంది తీసేశారు ఇక్కడ ఎవరికి పింఛన్ రావట్లేదు అని చెప్పేసి అని ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చారు అందులో భాగంగా ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి చెయ్యని కట్టేసి సొగ బయటకు వదిలేసి ఇలాగా నాకు చెయ్యలేదంట నమ్ముతారండి ఎవరన్నాను మీ విషపురా ఈజీగా దొరికించినట్టు కదా మిమ్మల్ని అందుకే అనేది పేటిఎం ఆర్టిస్టులు అని ఊరికే అనరు ప్రభుత్వం పైన పని కట్టుకొని కావాలని చెప్పేసి ఏ ఇష్యూ లేకపోతే ఇక ఇలాంటి ఆర్టిస్టును తీసుకొస్తారు రేపు వద్దు ఇంకొకటి వస్తాడు ఇలాగ కూర్చొని ఉంటాడు మామూలుగా మోకాళ్ళ మీద కూర్చొని ఆ కాళ్ళు రెండు కిందకు వదిలేస్తారా ప్యాంట్లు ఆ ప్యాంటు నాకు లేదు కాళ్ళు లేవు అంటాడు ఇంకొకరు వచ్చి కాళ్ళు లేవు అంటాడా ఇంకొక రోజు ఈ చేయలేదు వచ్చి ఎలా చూపించి నాకు నాకు నాలుగే ఏళ్ళు ఉన్నాయంటాడు ఆ మధ్యలో ఏళ్ళు ఉంటుంది ఇదిగో నాకు నాకు నాలుగేళ్ళే నాకు నాకు పింఛి రాలేదంటాడా మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడన్నా ఏదన్నా గోదావరిలోనే ఏదైనా కల్పిస్త పోద్దేమో కాస్త పుణ్యమన్నా వస్తుంది నీ వల్ల నా రాష్ట్రానికి కానీ నీ కుటుంబానికి కానీ ఆఖరికి నీ వల్ల నీకు కూడా ఎలాంటి ఉపయోగం లేదు కనీసం నీ వల్ల నీకైనా ఉపయోగం ఉందా ఏం ఉపయోగం కాస్త చెప్పు నువ్వు ఎకలాంగుడివా దిగొట్టి నువ్వు గోటవరాయలకి మంచి మంచి కుదమట్టంగా ఉన్నాడా చేయలేదంట పోనీ వెనకలు కనిపించకపోతే వేరే విషయం వెనక క్లియర్గా కనబడుతుంది పోనీ ఇంకొక లోపం ఏదన్నా ఉంది అనుకుంటే వేరే విషయం ఈయనే మళ్ళీ ఒక నల్ల కళ్ళద్దలో పెట్టుకొచ్చి కలిగిన పడలేదు అంటాడేమో జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే ఇలాంటి ఆర్టిస్టుల చేత అనవసరంగా మీరు నవ్వులపాలైపోయామక్కండి మనం ఏం చేసినా ఈజీగా దొరికేస్తామన్న విషయం అందరికీ తెలిసిందే ఇవాళ కొత్తగా నేను వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేసినా అందులో మెజారిటీ తొంభై తొమ్మిది శాతం అన్ని అబద్ధాలే ఒక్క పర్సెంట్ ఏదో ఒకటి నిజం ఉంటే ఉండొచ్చేమో కానీ మిగిలిన తొంభై తొమ్మిది శాతం అబద్దాలు ఉంటాయి ఇవి అందులో ఇవే మొన్న ఉచిత బస్సు పథకం కూడా అలాగే చేసుకొచ్చారు పక్క రాష్ట్రాల్లో ఆ మహిళలు కొట్లాడుకునే వీడియోలు తీసుకొచ్చి ఇగో ఆంధ్రప్రదేశ్లో ఎలా జరిగిందని చెప్పేసి ప్రచారం చేశారు తీరా జుత్తే ఏంటంటే అవి ఇప్పటి వీడియోలు కాదు ఎప్పుడో సంవత్సరం కిందటి వీడియోలు తెలంగాణలో వీడియోలు తీసుకొచ్చి ఇవి ఆంధ్రప్రదేశ్లో ఇలా కొట్టుకుంటున్నారని చెప్పేసి విష ప్రచారం చేసే ప్ర మొదలు పెట్టారు ప్రయత్నం చేశారు తర్వాత కొంతమంది మహిళా నాయకురాలను తీసుకెళ్ళి ఆ బస్టాపుల దగ్గర నించోబెట్టి ఇదిగేదో కొట్టుకుంటున్నారనో లేదంటే ఉచిత బస్సు మాకు లేదనో మమ్మల్ని డబ్బులు అడుగుతున్నారనో ఇంకొకటనో ఇంకొకటనో అది ఒక రకమైన విష్ప్రచారం చేసుకొచ్చారు అది ఎవడో నమ్మలేదు ఇంక ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎవడో నమ్మట్లేదు అని చెప్పేసి ఇప్పుడు కొత్త ఆర్టిస్టులు నింపుకొస్తున్నారు నాకు ఎదురాలేదు నాకు ఎదురాలేదు అన్నీ ఉండగానే వీళ్ళకి అన్ని సక్రమంగానే పనిచేస్తాయి అన్ని బ్రహ్మాండంగా పనిచేస్తాయి పని చేసినా సరే ఏదో రకంగా పని విషయం అక్కేయాలి ఇంకా తప్పితే రెండోది లేదు పొద్దున్న నడిపితే ఏదో రకంగా విషయం ఎక్కయ్యాలని చూస్తారండి ఏ అబద్ధం చెప్పాలి ఏదో ఏదో రకంగా విష ప్రచారం చేసేయాలి మనకి ఎవరిసేపు వచ్చేయాలి చక్కగాను సాక్షిలో అంతే మాట్లాడతారు సాక్షి పేపర్లో అంతే వస్తుంది నేను అంబటి రాంబాబు మాట్లాడుతూ బూతులు మేమే మాట్లాడచ్చు ఇంకెవరు మాట్లాడకూడదు అంటారు మా నాయకులు ఏమన్నా మాట్లాడచ్చు తిరిగి మమ్మల్ని ఎవరు ఏమనకూడదు అంటాడు ఎవడు మాట్లాడినా అంతే ఎవరు మాట్లాడినా వైసీపీ నాయకులు ఎవడు మాట్లాడినా వాళ్ళకి అన్ని రైట్స్ ఉంటాయి మిగిలినకి ఏమీ రైట్స్ ఉండకూడదు కాస్త సిగ్గుపాడండి మీకు సింపుల్గా ఇంకో ఉదాహరణ చెప్తా ఇప్పుడు కోన రవి కుమార్ గారి ఇష్యూ ఉంది ఏమీ లేదు అక్కడ ఇంతకని ఎవరు ఒక ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చారు ఆవిడ చేత రకరకాల విమర్శలు తీసుకొచ్చారు సరే నేను డెప్త్కి వెళ్ళాదలుచుకోలేదు అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది పూర్తి వివరాలు మనకు కూడా తెలియదు అది పక్కన పెట్టేసేయండి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది మహిళా నాయకురాలు గెలిచిన తర్వాత మరి దేవాలయాలకు వెళ్ళరు అక్కడికి వెళ్ళరు అందరూ వెళ్ళారు మహిళలు ఉన్నారు మగోళ్ళు ఉన్నారు నాయకులు ఉన్నారు అందరితో పాటు దిగిన ఫోటోలు ఉంటాయిగా ఆ ఫోటోలను తీసుకొచ్చాడు ట్రూత్ బాబిని చెప్పేసి అని వాళ్ళ ఫోటోలకి మాస్క్ లేసి అదేదో సీక్రెట్గా వీడియో కనిపెట్టినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసాడండి ఇగో ఇలా చేస్తారా అని చెప్పేసి అని జిప్పిప్పు చూపించని గోరంట్ల మాధవకేమో రోజా శ్యామలతో పాటు అధికార ప్రతినిధ్యం చేశారు అదేవిధంగా అనంతబాబునేమో జగన్మోహన్ రెడ్డికి కనబడితేళ్ళు వాటే వేసుకుంటాడు జగ అనంతబాబు కూడా జిప్పిప్పు చూపించినాడే ఇంకా అంబటి రాంబాబు గురించి మనం చెప్పుకోవాల్సిన లేదు ఇంకా అలాంటి వ్యక్తులు ఇంకా మీ పార్టీలో చాలా మంది ఉన్నారు రోతకలు లేనట్టుగా ఇప్పి చూపించిన వాళ్ళే వాళ్ళకి మీ చాలా వాళ్ళు కపుతారా సన్మానాలు చేస్తారా గోరంట్ల మాధవనేమో రోజా శ్యామలాతో పాటు అధికార ప్రతినిధిగా నియమించారా మీరు తిరిగి ఎదుట ఉపన్యాసాలు ఇస్తున్నారు లేనిదని ఉన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు మరి మీరు మిమ్మల్ని ఏ కొట్టాలి ఇప్పుడు కాస్త విమర్శ చేయడానికన్నా సరే కాస్త మనకు సిగ్గు అనిపించారు ఇగో మనం ఇలా చేయకూడదు మన పార్టీ నుండి గబ్బేదోలో ఉన్నారు మన పార్టీ నుండా రోతన కొడుకులే ఉండేది ఒక రోజు మెజార్టీ రోతకాలి మీరు మళ్ళీ ఎదుటి వచ్చి ఇక్కడ విమర్శలు చేస్తామంటే మనకి కామెడీగా ఉంది ఇక్కడ నాకు నవ్వు అవుతుంది ముందు గోరంట్ల మాధవ్ని అంబటి రాంబాబుని అనంతబాబుని పార్టీ నుంచి సస్పెండ్ చేసి మీరు ఇలాంటి ఉపన్యాసాలు చెబితే నమ్ముతాడు ఎవడైనా సరే అది అయిపోయింది అది ఎవరో నమ్మకపోయేటప్పటికి మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ గారు ఇష్యూ తీసుకొస్తారు నారా లోకేష్ గారు కట్టేస్తారు ఆయనే తిట్టించాడని చెప్పేసి అని మాట్లాడతారా ఒకవేళ లెక్కలు లెక్కేసుకుంటే కనుక కొడాల నాని చేత వల్లభనాని వంశీ చేత రోజు చేత పొద్దులైతే జగన్మోహన్ రెడ్డి తిట్టించాడా లేదు ఏళ్ళ విషయాలు వస్తాడికి అది వాళ్ళ అభిప్రాయం అట్ట జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎవరికి ఏం చెప్పడట ఇలా తిట్టండి అలా తిట్టండి అని చెప్పేసి నేను ఎవరికి ఆదేశాలు ఇవ్వడట ఎందుకు కూడా నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వేరే పనేవీ లేదా ఇప్పుడు రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి ఇప్పుడు రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారు లేరు ఆయన పనేదా ఏం చేసుకుంటున్నాడు అయినా సరే ఆయన తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడేయాలి మనం ఏదైనా ఒక పరిశ్రమ వస్తే ఒప్పుకోం ఒక కంపెనీ వస్తే ఒప్పకం ప్రతి దాంట్లోనే అవినీతే అంటారు అమరావతి అంటారు ఎక్కడ ములిగిపోయిందాపిచ్చా చూపించా అంటే ఆ పునాదుల్లో గోయలు తీసేట్ కింద గొత్తులో నీళ్ళు ఒక ఓ ఏదో తీసుకొచ్చి నేను కాజాటోలు గడి దగ్గర చేపలు పట్టుకున్నాను సేపలు తిన్నాను అంట అంటే ఒక ప్రాంతం పైన మనకు విద్వేషమా రాష్ట్రం పైన ప్రేమ ఉండదా ఒక కంపెనీ వస్తే ఊరుకోమా రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రాకూడదా ఎవరికి ఉపాధి దొరకకూడదా ఎంతసేపు కూడా నువ్వు ఇచ్చే పదివేలకి పదిహేను వేలకి అలా కాయలు కాసేలా చూడాలా ఎక్కడ దిక్కుబాల్దనవరా ఇది దయచేసి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ మళ్ళీ చెప్పాలనుకోండి ఏంటంటే మీరు ఎలాంటి పెయిడ్ ఆర్టిస్టుల చేత మీరు ఎంత తగ్గిస్తే అంత మంచిది ఇలాంటి విష ప్రచారాలు చేయించడం నమ్మట్లా జనాలకు ఇట్టే దొరికేస్తున్నారుగా ఇది మా రిక్వెస్ట్ అనుకోండి